సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని తెల్లాపూర్ గ్రామంలోని బీరప్ప స్వామి దేవాలయంలో జరుగుతున్న జాతర మహోత్సవానికి మాజీ మంత్రి హరీష్ రావు స్వామివారిని దర్శించుకున్నారు. మల్లన్న సాగర్, కాళేశ్వరం నుంచి ప్రజలకు తాగునీరు, సాగునీరు అందించి కరువు లేకుండా తెలంగాణను సుభిక్షంగా పాలించిన ఘనత కేసీఆర్దే అన్నారు. మల్లన్నకు 10 ఏళ్లు పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం తనకు దక్కటం అదృష్టంగా భావిస్తున్నానని చెప్పారు. మల్లన్న దేవుణ్ణి కుల దైవంగా భావించే కూర్ములకే కొమరవెల్లి మల్లన్న దేవాలయ చైర్మన్ గా చేశామన్నారు.
రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు మల్లన్న దేవుడికి పట్టు వస్త్రాలు సమర్పించిండు, అరవై పట్టణం వేసి వచ్చింది. అది మల్లన్న దేవుడి మీద కేసీఆర్ గారికి ఉన్నటువంటి నమ్మకం, మా అందరికీ ఉన్నటువంటి నమ్మకం. నేనైతే 10 ఏళ్ళు ఆ మల్లన్న దేవుడికి నా అదృష్టం, ఏ జన్మలో చేసుకున్న పుణ్యం, మా కొమరవెల్లి మల్లన్న దేవుడికి 10 ఏళ్ళు పట్టు వస్త్రాలు సమర్పించే అదృష్టం కూడా నాకు జిల్లా మంత్రిగా దొరికింది. సో అట్లా ఈ ప్రాంతం కూడా ఇంకా అభివృద్ధి జరగాలి. ఈ మల్లన్న దేవుడి దేవాలయ అభివృద్ధికి తప్పకుండా రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా దీని చుట్టూ కాంపౌండ్ వాల్ కానీ, సీసీ కానీ, మిగతా ఫంక్షన్ హాల్ కానీ అన్ని కూడా డెవలప్ చేసుకుందాం. దానికి కూడా సంపూర్ణమైన సహకారం కూడా అందిస్తానని చెప్పి మనవి చేస్తూ చూస్తా ఉంది. ఊర్లలో కూడా మల్లన్న దేవుడి కళ్యాణం ఉందంటే అక్క చెల్లెళ్ళు, నేను ఇప్పుడే మా క్యామ మల్లేశం కూడా అడిగింది, అందరు కూడా అవేంటి బేసిన్లు పట్టుకొని తెస్తుంటారు. బేసిన్లల్లా ఓడి బియ్యం తీసుకొని వస్తారు. కానీ ఇక్కడ మాత్రం చాలా సాంప్రదాయంగా ఎప్పుడో పాత రోజుల్లో చూసినట్టు గంపలల్లో మా అక్క చెల్లెలు బియ్యము, బట్టలు దేవుడికి మొక్కు. ఈరోజు బీరప్ప కళ్యాణం అంటే చాలా ఘనంగా, బహుశా ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడు ఇంత పెద్దగా చూడలేదు. చాలా గొప్పగా ఈ బీరప్ప దేవుడి కళ్యాణం జరుపుతున్న సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. మరి బీరప్ప దేవుడి కోసం ఆ రోజుల్లో మీ కుల పెద్దలు వచ్చి ఇక్కడ ఎకరా భూమి కావాలని అడిగారు. హెచ్ఎండిఏ అధికారులతో మాట్లాడితే అబ్బో 40 కోట్లకి ఎకరా మేమే ఇస్తామన్నారు. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గర పోయి మా వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు. మా సోమరెడ్డి అయితే అడిగిండు, ఈ భూమి అయిపోతే నేను రాజీనామా చేస్తాను, రాజీనామా ఇచ్చింది. సరే నువ్వు ఎందుకు అడుగుతావు పోయి నేను చేపిస్తానని బతిలాడి కేసీఆర్ గారి దగ్గర పోయి ఆ రోజు ఎకరం జాగను మనకు కేటాయింపజేయడం జరిగింది.
చాలా సంతోషం. జాగ రావడం కాదు, ఇలా గుడి కట్టి కళ్యాణం జరుపుతున్నారంటే నిజంగా నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇలా కుర్మ జాతిని గౌరవించింది కూడా కేసీఆర్ గారే. ఆనాడు కుర్మలు ఎమ్మెల్యే అయితలేరు, ఎమ్మెల్సీ అయితలేరు అని చెప్పి మరి మల్లేశం గారిని పిలిచి ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించింది కూడా జాతిని ఇవాళ కేసీఆర్ గారు. గొర్రెలేయడమే కాదు, చట్టసభల్లో కూడా ప్రవేశాన్ని కల్పించిండ్రు మన కేసీఆర్ గారు. మరి ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన కుర్మ జాతిని గౌరవిస్తూ ఫస్ట్ టైం మల్లన్న దేవుడు అంటే కుర్మల ఆరాధ్య దైవం. ఆ మల్లన్న దేవుడికి.